నమస్కారం అండి, నేను డాక్టర్ దీప్తి. ఇవాళ నేను టీటీ ఎందుకు వేసుకోవాలో చెప్తాను. మనకు దెబ్బ తగలగానే ఈవెన్ ఎడ్యుకేటెడ్ నుంచి అన్ఎడ్యుకేటెడ్ వరకు అందరూ అయ్యో టీటీ వేసుకోండి, టీటీ వేసుకోండి అంటారు. అసలు టీటీ ఏంటి, ఎందుకు వేసుకోవాలి, అది వేసుకోకుంటే నష్టం ఏంటి అనేది తెలుసుకుందాం. టీటీ అంటే టెటనస్ టాక్సాయిడ్. క్లాస్ట్రీడియం టెటనై అని ఒక బ్యాక్టీరియా ఉంటుందండి. ఇది చాలా డేంజరస్ బ్యాక్టీరియా. మనకి ఏమైనా గాయాలైనప్పుడు, దెబ్బలు తగిలినప్పుడు, చిన్న కట్స్ అయినప్పుడు వాటి ద్వారా ఈ బ్యాక్టీరియా లోపల ఎంటర్ అవుతుంది అనమాట. ఎంటర్ అయిన తర్వాత మన నర్వ్స్, నరాలకి బైండ్ అయిపోయి మజిల్స్ అన్ని కాంట్రాక్ట్ అయిపోయి గట్టిగా, అంటే చాలా టైట్గా అయిపోతాయి అనమాట. మనిషి నార్మల్గా నడవలేడు, రోబోలాగా నడుస్తారు అనమాట. అన్ని మజిల్స్ ఇన్వాల్వ్ అయ్యి లాస్ట్కి రెస్పిరేటరీ మజిల్స్ కూడా ఇన్వాల్వ్ అయ్యి బ్రీదింగ్ డిఫికల్టీ వచ్చి చనిపోతారు. దీనికి ట్రీట్మెంట్ అనేది లేదు. So prevention is the key. కాబట్టి ఏం చేయాలంటే ఈ జబ్బు రాకుండా చూసుకోవాలి. అందుకే టీటీ వేసుకుంటాం. ఇది ఎలా వేసుకోవాలి, ఎవరు వేసుకోవాలి? మామూలుగానే రొటీన్ ఇమ్యూనైజేషన్లో చిన్నపిల్లలకి అంటే 6 వారాలు, 10 వారాలు, 14 వారాలకి యూజువల్గా డిపిటీ వ్యాక్సిన్ ఇస్తారనమాట. సో దీంట్లో టెటనస్ వ్యాక్సిన్ అనేది ఇంక్లూడ్ అవుతుంది. ఇది కాకుండా ఇంకా 3 బూస్టర్స్ ఇవ్వాలండి. అది ఎప్పుడు అంటే 12 to 23 months and 4 to 7 years మధ్యలో అండ్ 9 to 15 years మధ్యలో ఈ బూస్టర్స్ తీసుకోవాలి. ఇది కాకుండా మనకు దెబ్బ తగిలిన వెంటనే వూండ్ అనేది గాయాన్ని బాగా వాష్ చేసి, ముఖ్యంగా ఫార్మర్స్ అండి, ఎందుకంటే ఈ టెటనస్ స్పోర్స్ మట్టిలో, డర్ట్లో ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో క్లీన్గా వాష్ చేసి తర్వాత టీటీ వ్యాక్సిన్ ఖచ్చితంగా వేసుకోవాలి. యూజువల్లీ ప్రతి 10 ఇయర్స్కి ఒకసారి బూస్టర్ వేసుకోవాలండి. కానీ ఖచ్చితంగా గాయాలు తగులుతూ ఉంటాయి. సో మనకు మధ్యలో గాయాలైనప్పుడు మాత్రం వ్యాక్సిన్ అనేది తీసుకోవాల్సి వస్తుంది. అది బూస్టర్ లాగా యాక్ట్ చేస్తుంది అనమాట. నేను ఎంబీబీఎస్ చదివేటప్పుడు మాకు టెటనస్ వార్డ్ ఉండేదండి, ఇన్ఫెక్షస్ డిసీజెస్ వార్డ్లో. అక్కడ ఈ గోడలు కూడా మొత్తం బ్లాక్ పెయింట్ వేసేవాళ్ళు. ఎందుకంటే ఈవెన్ కొంచెం లైట్ కూడా వాళ్ళకి ఇలా స్పాజమ్స్ ప్రొవోక్ చేస్తాయన్నమాట. చాలా డేంజరస్. అలాంటి జబ్బు బారిన పడడం కంటే ప్రివెన్షన్ చాలా బెటర్. అందుకే అవసరమైనప్పుడు ఖచ్చితంగా టీటీ వ్యాక్సిన్ తీసుకొని నెగ్లెక్ట్ చేయకుండా హెల్దీగా ఉండండి. Take care.